నమస్తే. ఏపీ రాజకీయాల్లో పూర్తిగా సీన్ మారిపోయిందా? ప్రజల్లో ఉన్నటువంటి భ్రమలు తొలగిపోతున్నాయా? టీడీపీ కూటమి మేనిఫెస్టోలో పెట్టిన విధంగా సిక్స్ గ్యారంటీ అమలు విషయంలో చేతులెత్తేసిందా? జగనే బెటర్ అన్న భావనకు ప్రజలు, ఓటర్లు వచ్చారా అంటే ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్లో అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కూడా కేవలం నలభై శాతం మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలేదన్నది మాత్రం అంటే నిజంగా అంటే అది పచ్చి నిజంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ పేరుతో అవినీతికి తావు లేకుండా ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనను అందించాలని అందించాలని అనుకున్నారు. అందులో భాగంగానే డీబీటీ అంటే డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ పేరుతో లబ్ధిదారులకే నేరుగా సంక్షేమ పథకాలు అందించారు. అందులో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు సంబంధించిన వాళ్ళ వాళ్ళు కూడా లబ్ధిదారులు ఉన్నారు. ఎక్కడా కూడా కార్యకర్తలు, నేతలు కూడా అంటే సంపాదించుకోవడానికి వీలు లేకుండా పోయింది. దీంతో అంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా లాభం లేకుండా పోయింది, ఏం సంపాదించుకోలేక పోయాము అని కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నేతలు భావించినటువంటి సందర్భంలో జగన్కు వ్యతిరేకంగా వాళ్ళు కూటమి వైపు ఓటు వేసినటువంటి సందర్భాన్ని చూసాం. ఇది ప్రత్యక్షంగా ఏపీ రాజకీయాల్లో స్పష్టంగా కనపడింది. కానీ రెండు నెలలు మారేసరికి పూర్తిగా సీన్ మారిపోయింది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చంద్రబాబు కంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెటర్ అన్న భావనకు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రజలు వచ్చారన్న భావనలో ఏపీ పొలిటికల్ సర్కిల్లో చర్చ నడుస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, సింపథైజర్స్ కావచ్చు, నేతలు కావచ్చు, ప్రజలపై కావచ్చు జరుగుతున్నటువంటి దాడులు, హత్యాయత్నాలు, హత్యలు వీటన్నిటిపై కూడా ప్రజల్లో ఒక చర్చ మొదలైంది. ఇక ఇదంతా కాస్త పక్కన పెడితే వైఎస్ జగన్మోహన్ రెడ్డినే బెటర్ అనే ఆప్షన్కు కేవలం రెండు నెలల పరిపాలనలోనే రావడానికి అనేక కారణాలలో రాజకీయ విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట. సిక్స్ గ్యారంటీస్ పేరుతో అంటే హామీలు ఇచ్చి టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. అందులో ప్రధానంగా ఇప్పటి వరకు అంటే కూటమి జూన్లో జూన్లో గవర్నమెంట్ ఫామ్ అయింది. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా కొన్ని ఒకటి రెండు పథకాలు మినహాయిస్తే, పెన్షన్ పెంపు మినహాయిస్తే ఏ ఏ పథకాలు కూడా ఇప్పటి వరకు అమల్లోకి రాలేదు, అమలు చేయడం లేదు. ముఖ్యంగా చూసుకుంటే అమ్మకు ఒడి అంటే ప్రతి అకాడమిక్ ఇయర్ స్కూళ్ళు ప్రారంభమైనటువంటి అకాడమిక్ ఇయర్ ప్రారంభంలోనే ప్రతిసారి ప్రతి ఏడా ఏడాది ఏడాది కూడా జగన్మోహన్ రెడ్డి తల్లుల ఖాతాల్లో అమ్మకు అమ్మకు ఒడి పేరుతో అమ్మ ఒడి పేరుతో వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేసేవారు. కానీ ఆ అమ్మ ఒడి పేరుతో ఉన్నటువంటి పథకాన్ని తల్లికి వందనంగా మార్చారు. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా తల్లుల ఒడిలో ఆ ఖాతాల్లో డబ్బులు వేయనటువంటి పరిస్థితి. మరోవైపు వాలంటీర్ల జీతాలు పెంచుతాం, వాలంటీర్ల వ్యవస్థను బలోపేతం చేస్తామని గత ఎన్నికల్లో ప్రచారం చేసినటువంటి కూటమి నేతలు వాలంటీర్ల వ్యవస్థను ఎత్తేసే దిశగా వాళ్ళు అంటే వాళ్ళ ప్రణాళికలు ఉన్నాయన్న చర్చ కూడా నడుస్తుంది. ఇప్పటికే గతంలో రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. సో వాలంటీర్ల వ్యవస్థకు కూడా మంగళం పాడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వైసీపీ నేతలు జనంలో జరుగుతున్నటువంటి చర్చ. ఇక మరోవైపు రైతు భరోసా ఇప్పటికే అంటే వానాకాలానికి సంబంధించిన వ్యవసాయ సాగు ప్రారంభమైంది. పదిహేను వేలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. దాన్ని ఇరవై వేలకు పెంచుతూ కూడా కూటమి నిర్ణయం తీసుకుంది. మేనిఫెస్టోలో కూడా పెట్టారు. ఆ రెండు క్రాఫ్లో పది ఎకరానికి పదివేల చొప్పున వేస్తామని కూడా చెప్పుకొచ్చారు. కానీ ఇప్పటి వరకు అంటే వానాకాలం సీజన్ ప్రారంభమై రెండు నెలలు వస్తున్నప్పుడు కూడా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రైతుల ఖాతాల్లో వేయలేదు. వాటితో పాటు రైతు బీమా, అదేవిధంగా పంటల బీమాకు సంబంధించిన కూడా వాటిని కూడా ఎత్తేసినటువంటి పరిస్థితి. అది మరొక వైపు విత్తనాల కోసం రైతులు అంటే ఆ షాపుల ముందు క్యూ కట్టాల్సినటువంటి పరిస్థితి మళ్ళీ మొదటికి వచ్చిందన్న చర్చ ప్రజల్లో ఉంది. దాంతోపాటు ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటికే విడుదల చేయాల్సినటువంటి నిధులు ఫీజు రియంబర్స్మెంట్ కూడా విడుదల కాలేదు. వసతి దీవెనతో పాటు పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళకు, కుటుంబంలో ఉన్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున నెలకు ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. ఆ హామీ కూడా ఇప్పటివరకు ఎక్కడా అమలు కానటువంటి పరిస్థితి. దీంతోపాటు నిరుద్యోగ భృతి విషయంపై కూడా క్లారిటీ లేదు. దాంతోపాటు మెగా డిఎస్సి వేస్తామని కూడా పదే పదే ప్రకటించారు. మెగా డిఎస్సి మెగా డిఎస్సి ఊసేలేదు. నిరుద్యోగులకు కూడా నైరాశ్యం నెలకొంటున్నటువంటి పరిస్థితి. ఒకవైపు తెలంగాణలో డిఎస్సితో పాటు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, మరోవైపు ఏపీలో మాత్రం ఉద్యోగాలు భర్తీ చేయనటువంటి పరిస్థితి. ఇక టీచర్ల విషయానికి వస్తే టీచర్లలో కూడా అంటే టీచర్లు ప్రధానంగా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోవడానికి టీచర్లు కూడా ఒక రకంగా కారణం చెప్పుకోవచ్చు. టీచర్లు టీచర్లలో కూడా వ్యతిరేక భావం ఏర్పడింది. ప్రమోషన్లు, అదేవిధంగా టీచర్ల పదోన్నతుల విషయంలో కూడా ప్రభుత్వం మొండిగా పోతుంది. తమతో చర్చలకు పిలిచినప్పటికి కూడా తమ అభిప్రాయాలకు ఎక్కడా విలువ ఇవ్వడం లేదని కూడా ప్రభుత్వ టీచర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక మూడు సిలిండర్లు అంటే ఏడాదికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి పదే పదే ఎన్నికల ప్రచారంలో ప్రచారం చేసినప్పటికి కూడా మూడు మూడు సిలిండర్ల ఊసు అయితే ఇప్పటికి లేదు. మూడు సిలిండర్లు ఇచ్చే విషయంలో ఇంకా విధి విధానాలు ఖరారు కాలేదని స్వయంగా మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పుకొచ్చారు. సో వీటన్నిటి నేపథ్యంలో వీటితో పాటు ఇంగ్లీష్ క్లాసెస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇంగ్లీష్ క్లాసెస్ను ఫస్ట్ నుంచే ఉంచారు. వాటితో పాటు డైలీ మెస్కు సంబంధించి రోజొక బఫెట్ పెడుతూ కూడా ముందుకెళ్లారు. సో దాన్ని కూడా కొలాప్స్ చేసినటువంటి పరిస్థితి. ఇక అత్యంత కీలకమైనటువంటి మరో అంశం కనుక తీసుకుంటే ఫ్రీ బస్ ఫ్రీ బస్కు సంబంధించి అంటే ఏవైతే తెలంగాణలో ఆరు గ్యారంటీలు అని అని హామీలు ఇచ్చారో దాదాపు అవే హామీలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా టీడీపీ కూటమి నేతలు ఇచ్చినటువంటి సందర్భం. కానీ తెలంగాణలో సిలిండర్లకు సంబంధించి గ్యాస్కు అంటే ఫ్రీ బస్కు సంబంధించి కూడా అమలవుతున్నాయి. కానీ ఏపీ విషయానికి వచ్చేసరికి ఫ్రీ బస్సెస్లో మహిళలకు ఉచిత ప్రయాణం విషయంలో ఇప్పటికీ ఒక క్లారిటీ లేదు. ఇప్పటికీ కూడా అంటే ఆ ఊసే లేకుండా పోయింది. సో దీంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలనే బెటర్ అన్న భావన ప్రజల్లో ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వైసీపీ క్యాడర్లో కూడా అనవసరంగా కూటమి వైపు మొగ్గు చూపామా అన్న అంటే అని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసుకుంటున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. రెండు నెలల్లోనే పూర్తిగా ఏపీ పొలిటికల్ సినారియా మారిపోయిందని చెప్పుకోవచ్చు. మరోవైపు కేంద్రంలో కీలక భాగస్వామి టీడీపీ జనసేన అయినప్పటికీ కూడా కేంద్రం నుంచి భారీగా నిధులు వస్తాయనుకుంటే బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి సంబంధించి కేవలం వరల్డ్ బ్యాంక్ అప్పుగానే ఇచ్చారు తప్ప కేంద్ర సహాయం కూడా ఎక్కడా లేదు. కేంద్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రయోజనాల విషయంలో ముఖ్యంగా ప్రత్యేక హోదా విషయంలో క్లారిటీ ఇవ్వలేదు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు మేము అంటే మేము సహాయం చేస్తామన్నారు తప్ప ఇన్ టైంలో పూర్తి చేస్తాము, ఏ టైంలో పూర్తి చేస్తామన్నది కూడా ఎక్కడా బడ్జెట్లో పెట్టినటువంటి సందర్భం. కేవలం అమరావతి అమరావతికి సంబంధించి పదిహేను వేల కోట్లు అప్పుగా ఉండటానికి కేంద్రం మధ్యవర్తిగా ఉంది. సో ఇవన్నీ వీటన్నిటితో పాటు అసెంబ్లీలో ఇటీవల ఏపీ cm chandrababu చేసిన కామెంట్స్ను కూడా ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. అంటే పథకాల అమలు విషయంలో డబ్బులు లేవు అని కూడా చెప్తున్నటువంటి మాట. ఒకరేమో ఏడు లక్షల అప్పు, మరొకరేమో పది లక్షల అప్పు, మరొక నేత పద్నాలుగు లక్షల అప్పు అప్పు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని చెప్తున్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఎన్నికలకు ముందు తెలియవా అన్న భావనకు ప్రజలు వచ్చినట్టు కనిపిస్తుంది. సో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలకు అట్రాక్ట్ అయ్యి కూడా కూటమి కూటమి వైపు ఓటర్లు మొగ్గు చూపారు. అదేవిధంగా వైఎస్ఆర్సిపి కార్యకర్తలు కూడా నేతలు కూడా అంటే తాము అధికారంలో ఉండి కూడా తాము సంపాదించుకోలేకపోయాము, ప్రతిపక్ష పార్టీలకు కూడా లాభం జరిగింది, ప్రతిపక్ష నేతలు కూడా సంపాదించుకుంటున్నారని కూడా అని అని అనుకుని అనుకున్న నేపథ్యంలో వారంతా కూడా కూటమి వైపు మొగ్గు చూపారు. మళ్ళీ జన్మభూమి కమిటీలు ఆ ఊర్లలోకి రాబోతున్నాయని కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నమాట. మరోవైపు విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికతో ఒక్కసారిగా వైసీపీలో జోష్ పెరిగింది. మొత్తానికి మాత్రం ఏపీ ప్రజల్లో ఓటర్లో మాత్రం ఒక అంటే మార్పు మొదలైందని చెప్పుకోవచ్చు. అనవసరంగా కూటమి వైపు మొగ్గు చూపామన్న భావన వాళ్ళలో వ్యక్తమైందన్న చర్చ ఏపీ పొలిటికల్ సర్కిల్లో బలంగా సాగుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా మారేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని రాజకీయ పరిశీలకులు చెబుతున్నటువంటి మాట.